కార్యకర్తకు ఎమ్మెల్యేకు మధ్య సమన్వయం కొరవడుతుందా? అందుకే కార్యకర్తల నుంచి ఎక్కువ అసంతృప్తి కనిపిస్తుందా? ప్రధానంగా తెలుగుదేశం పార్టీని వేధిస్తున్న సమస్య ఇది అట. ఇది వాళ్లకు అనుకూలంగా ఉన్న పత్రికలే పదే పదే రాసుకొస్తున్నాయి. ఎందుకు అంటే కూటమి గెలుపు కోసం నాయకులు కార్యకర్తలు చాలా కసిగా పనిచేశారు. అధికారంలోకి వచ్చాక తమను విస్మరిస్తున్నారు అనే భావన ఇప్పుడు కార్యకర్తల్లో ఉందట. చాలా చోట్ల ఎమ్మెల్యేలు తమను పక్కన పెట్టి ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు అనే అసంతృప్తి కార్యకర్తల్లో వ్యక్తమవుతుందట. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లా తిరువూరు లాంటి చోట్ల బయట నుంచి పార్టీలోకి వచ్చిన వారు ఎప్పటి నుంచో పార్టీని అంటిపెట్టుకుని ఉన్నవారు అనగదొక్కుతున్నారన్న భావన బలంగా ఉంది. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వ్యవహార శైలి వివాదాస్పదంగా ఉన్న పార్టీ మొదట్లో పట్టించుకోలేదు, చాలా అవకాశాలు ఇచ్చింది. దిద్దుబాటు చర్యలు చేపట్టేసరికి అక్కడ జరగాల్సిన నష్టం జరిగిపోయిందట. మంత్రులు ఎమ్మెల్యేలో కొందరు కార్యకర్తలకు అందుబాటులో ఉండట్లేదు, చిన్న చిన్న పనులు కూడా కావడం లేదని వాళ్ళు వాపోతున్నారు. కొందరు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీ వారికి పనులు చేస్తే తమకు డబ్బులు రావన్న ఉద్దేశంతో ఇతర పార్టీల వారికే పనులు చేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. ఉపాధి హామీ లాంటి పనులను ముడుపులు ఇచ్చిన వారికి గంపగుత్తుగా ఇచ్చేస్తున్నారని, ఒకవేళ కార్యకర్తలకు పనులు ఇచ్చినా వారి నుంచి కమిషన్లు దండుకుంటున్నారు అనే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇలాగ అనేక విషయాల్లో అసంతృప్తి, అంటే ఎమ్మెల్యేలకు కార్యకర్తకు మధ్య గనక సమన్వయం అనేది సరిగ్గా లేకపోతే, సమన్వయ లోపం కనిపిస్తే అది ఫైనల్గా పార్టీకే డ్యామేజ్.